శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సహజీవనం. రచించిన వారు చెన్నూరి సుదర్శన్ గారు. కథ విందాము. నన్ను చూడగానే బాబాయ్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నా హృదయానికి హత్తుకుపోయింది మౌనిక చిన్నపిల్లల. మౌనిక ఆప్యాయతతో నన్నలా పిలుస్తుందే తప్ప నేను ఆమె బంధువును కాదు. మౌనిక ఒక బిడ్డకు తల్లి, వృత్తిరీత్యా డాక్టర్ కూడాను. మౌనిక స్పర్శతో సుదూరంలో ఉన్న నా కూతురు గుర్తుకొచ్చి చలించిపోయాను. ఎంత కాలమైంది బాబాయ్ మిమ్మల్ని చూసి అంటూ నా భుజం మీద తలపెట్టి కన్నీళ్లు పెట్టుకోసాగింది. నా కళ్ళు చెమర్చాయి. అవి ఆవేదనాశ్రువులో ఆనంద బాష్పాలో గాని లిప్తకాలం మౌనంగా ఉండిపోయాను. అవును, దాదాపు పది సంవత్సరాలు దాటింది కాబోలని మనసు లెక్కలేసుకోసాగింది. పెదవులు విచ్చుకున్నాయి. నన్ను హత్తుకుపోయిన మౌనిక వీపుని తట్టాను ప్రేమగా. మౌనిక కడకొంగుతో కళ్ళు తుడుచుకుంటూ సాదరంగా తన ఇంట్లోకి ఆహ్వానించింది. నా చేతులను తన చేతుల్లోకి తీసుకుని కళ్ళకద్దుకుంది. గతంలో నా ఎదపై చెరగని ముద్ర వేసిన ఇలాంటి దృశ్యమే గుర్తుకు రాసాగింది. ఆ రోజు ఆదివారం ఉదయం పేపర్ చదువుతూ హాల్లో కూర్చున్నాను. ఎవరో గేటు తీసిన అలికిడి. పేపర్ టీపాయ్ మీద పడేసి గుమ్మం తలుపులు తెరిచాను. సార్, టూలెట్ బోర్డు చూసొచ్చాం అన్నాడతను వినయంగా. నేను ఎగాదిగా చూశాను అతని కేసి. బహుశా పాతికేళ్లుంటాయి. అతని వెనకాలే ఒక అమ్మాయి. ఎవరెవరుంటారు ఇంట్లో అడిగాను. మేమిద్దరమే సార్. నా పేరు మురళి, ఈమె నా గర్ల్ ఫ్రెండ్ మౌనిక. నీ వైఫ్ కాదా అంటూ ఆశ్చర్యంగా అడిగాను. అమ్మాయి కాలేజీ విద్యార్థినిలా ఉంది తప్ప పెళ్ళైన యువతిలా కనబడలేదు. కాదు సార్, జస్ట్ ఫ్రెండ్. మా చదువులు ఇంకా పూర్తి కాలేదు. మౌనిక ఇంటర్ పాస్ అయింది. మెడికల్ ఎంట్రన్స్కి ప్రిపేర్ అవుతోంది. నేను ఎల్ఎల్బి మొదటి సంవత్సరం చదువుతున్నాను. మీ ఇద్దరివి వేరువేరు చదువులు అయినా మరి ఇలా కలిసి ఒకే ఇంట్లో అద్దెకుండటం. నా మాటల్ని మధ్యలోనే కట్ చేసి మురళి వాళ్ల గాథ చెప్పడం మొదలుపెట్టాడు. సార్, మౌనిక వాళ్ళది చాలా పేద కుటుంబం. వాళ్ళ నాన్న స్కూల్లో అటెండర్, అమ్మ గృహిణి. మౌనికకి ఇంకా ఇద్దరు చెల్లాయిలున్నారు. అలా చెప్పుకుంటూ వెళుతూ ఉంటే నేను వారిని ఇంట్లోకి ఆహ్వానించి సోఫాలో కూర్చోమన్నాను. నేను వారికెదురుగా కూర్చున్నాను. చెప్పండికా అన్నట్టుగా నాకు కృతజ్ఞతలు తెలియజేసి కూర్చున్నారు వాళ్ళు. మౌనిక తండ్రి వ్యసనపరుడు సార్, బాగా తాగుతాడు. మౌనికను ఇక పై చదువులు చదివించలేమని చేతులెత్తేశాడు. మౌనిక నా స్కూల్ మేట్, బాగా చదువుతుంది. మా ఊళ్ళో జూనియర్ కాలేజీ వరకే ఉంది. కాలేజీల్లో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థిని మౌనిక. అలాంటి సరస్వతీమూర్తి చదువు అంతటితో ఆగిపోకూడదనే ఉద్దేశంతో వాళ్ళింట్లో వాళ్ళని నేనే బలవంతంగా ఒప్పించి తీసుకొచ్చాను. దయచేసి మీరు ఇల్లు అద్దెకిస్తే ఆమెను హాస్టల్లో చదివించవచ్చుగా సార్. మౌనికకు హాస్టల్ భోజనం రుచించదు. ఇద్దరం కలిపి వంట చేసుకుంటాం. అందుకే చిన్న ఫ్యామిలీ పోర్షన్ కోసం గాలిస్తున్నాం.
మౌనిక ఒకసారి ఎంట్రన్స్ పరీక్ష రాస్తే సీట్ రాలేదు. కోచింగ్ ఇప్పించాలని సిటీకి తీసుకొచ్చాను సార్. నా శ్రీమతి భాగ్యలక్ష్మి ఇదంతా వెనకాల నుండి వింటుందో ఏమో, వెంటనే కాకిలా రివ్వున వచ్చి వాలింది. భలే కథలు చెప్తున్నావు బాబు, నువ్వెవరివో తెలియదు కానీ ఇక దయచేయండి. పూర్వం ఇలాంటి ఆడదాన్నే ఉంపుడు గత్తె అనేవాళ్లు. ఇప్పుడేమో దానికి చక్కని పేరొకటి తగిలించారు. ఏంటండి అది అంటూ నా వంక చూసింది భాగ్యం. సహజీవనం అని అందించాను. ఆ సహజీవనం అంటూ వెటకారంగా సాగదీసి పలికింది, మూతి మూడు వంకర్లు తిప్పుతూ. తన ఎదలోని వ్యధ ఉన్నపళంగా తన్నుకొచ్చిందేమో ముఖానికి చేతులు అడ్డం పెట్టుకుని బోరుమంది మౌనిక. ఆమె కళ్ళు జలపాతాలయ్యాయి. ఆ దృశ్యం నా మనసును వికలం చేసింది. అందరి ఆడవాళ్లకి ఇదేం మాయరోగం, ఏడ్చి సాధిస్తారు, అది భాగ్యం. నేను కాస్త సీరియస్గా మనము చేస్తున్నది సహజీవనమేగా అన్నట్లుగా చూశాను భాగ్యం వైపు. నా చూపు గమనించి ఇల్లు మాత్రం అద్దెకివ్వద్దు అన్నట్టు సైగలు చేస్తూ కుక్కర్ పిలుస్తూ ఉంటే వంటింట్లోకి వెళ్ళింది భాగ్యం. మౌనిక లేచి నా రెండు చేతులు పట్టుకుని తన కళ్ళకద్దుకుంది. బాబాయ్, నేను మీ కూతురి లాంటి దాన్ని అంటూ మొక్కింది. డాక్టర్ కావాలన్నదే నా జీవిత లక్ష్యం. అది తెలుసుకుని మురళి నాకు అండగా నిలుస్తానని మాటిచ్చాడు. ఎలాగో మా ఇంటి పరిస్థితులు నా లక్ష్యాన్ని నెరవేర్చలేవని నమ్మి ఇతని వెంట నేనొచ్చాను. నా లక్ష్యం నెరవేరితే గాని పెళ్లి విషయం ఆలోచించను. అప్పటి పరిస్థితులను బట్టి బహుశా మేం పెళ్లి కూడా చేసుకుంటామేమో. అంతవరకు మేము స్నేహితుల్లా మీరన్నట్లు సహజీవనం చేస్తాం. ఇద్దరు మగవాళ్ళు లేదా ఇద్దరు ఆడవాళ్ళు ఒక ఇంట్లో కలిసి ఉండి చదువుకోవడం తప్పు కానిది. ఒక ఆడ ఒక మగ కలిసి ఉండి చదువుకుంటే తప్పేముంది బాబాయ్? అలా తప్పు పట్టడం ఈ సమాజం మానుకునేలా ప్రవర్తించి చూపిస్తాం అంటూ మనో నిబ్బరంగా చెప్పింది. నేను విస్తుపోయాను. ఆమె మానసిక పరిణతికి, ఆలోచన పరిమళానికి ముగ్ధుణ్ణయ్యాను. నేను ఈ మధ్యనే పదవీ విరమణ చేశాను. ఆ రోజు నుంచి నా భాగ్యం అలనాటి సినీ నటి సూర్యకాంతానికి మారుపేరుగా తయారయ్యింది. ఆమె తీసుకునే నిర్ణయాలకు తిరుగు లేకుండా పోతోంది. ఇద్దరు పిల్లల ఊటు ఆమెకే. ఇదే విషయం ఒకరోజు ప్రస్తావిస్తే భాగ్యం నా మీద విరుచుకుపడింది. ఎన్నడూ పల్లెత్తు మాట అనని నేను చేయి చేసుకోవాల్సి వచ్చింది. ఆ క్షణంలో మృగంలా మారిన నాపై నాకే అసహ్యమేసింది. భాగ్యం చెప్పా చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోయింది. చేయి చేసుకున్న విషయం పిల్లలకు తెలిసింది. నాతో మాట్లాడడం మానేశారు. నేను ఒంటరివాణ్ణయ్యాను. నేను చేసిన పని చాలా తప్పు అని పశ్చాత్తాపడ్డాను. భాగ్యం నాతో మాట్లాడకపోయినా ఎదురుగా కనబడితే చాలు నా మనసు కుదుట పడుతుందని పరిపరి విధాలా పరితపించిపోయాను.
నాకు అమ్మా నాన్న, తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. స్నేహితులతో చెప్పుకోలేని నా బాధ ఎవరితో పంచుకోను? క్షణమొక్క ప్రాణాంతక యుగంలా గడిపాను. దాదాపు ఒక నెల రోజుల తర్వాత భాగ్యం తిరిగి ఇంట్లో కాలు పెట్టింది. ఆ కాలు అలాగే పట్టుకుని నన్ను క్షమించమని వేడుకున్నాను. చాలే సంబడం అంటూ నిర్లక్ష్యపు సమాధానమిచ్చి విసవిస ఇంట్లోకి వెళ్ళింది. భాగ్యం నా ఎదుట కనబడడమే మహాభాగ్యమని సమాధానపడ్డాను. ఒకే ఇంట్లో ఎవరి పడగదుల్లో వాళ్ళం. ఇది నేటి మా జీవనం మదిస్స. సహజీవనమే కదా అనే భావన నా మనసులోకి రాగానే భాగ్యం మాట లెక్క చేయకుండా ఆమెపై ప్రతీకారం తీర్చుకుంటున్నాననే తృప్తితో మురళి మౌనికలకు ఆశ్రయమిచ్చాను. వారం గడిచింది. మురళి మౌనికల సహజీవనం పరీక్షించాలి అనుకున్నాను. ఒకరోజు నా పథకం ప్రకారం రాత్రి ఎనిమిదింటికి వారి తలుపు తట్టాను. వెంటనే తలుపు తెరుచుకోలేదు. మరోసారి తలుపు తట్టే శబ్దాన్ని పెంచాను. సారీ బాబాయ్, మురళికి భోజనం వడ్డిస్తున్నాను, తలుపు తెరవడం కాస్త ఆలస్యమైంది. చిన్న డైనింగ్ టేబుల్ మీద కన్నుల కెంపుగా భోజన పదార్థాలు చూసి మురిసిపోయాను. ఊరికే పలకరించిపోదామని వచ్చానమ్మా, ఫోన్ చేయండి, మళ్ళీ వస్తాలే అంటూ వెనుతిరిగాను. ఇంట్లోకొచ్చి హాల్లో వాలు కుర్చీలో నడుం వాల్చాను. భాగ్యం భోంచేసిందేమో మూతి కడకొంగుతో తుడుచుకుంటూ డైనింగ్ హాల్లో నుంచి బయటకొచ్చింది. ఎక్కడికెళ్లారు అంటూ నాలుక చివరన జారిన మాట మాట వదిలి తన పడగదిలోకి దారితీసింది. ఎక్కడికి లేదు అంటూ ఆమె వెనకాలే నేను అనాలోచితంగా సమాధానమిచ్చాను. ఇద్దరం కలిసి కనీసం భోజనం కూడా చేయడం లేదు. తను ఎలాగో వండుకోక తప్పదు గనక అందులోనే పిడికెడు బియ్యం ఎక్కువ పోస్తోంది భాగ్యం. వడ్డించే సంగతి దేవుడెరుగు. తను నాకంటే ముందే కానిచ్చేస్తుంది. మిగిలిన వంటకాలు వడ్డించుకుని తినే పరిస్థితి నాది. ఇది ఎంతవరకు సమంజసం అనే నా ఆలోచన సనాతన సాంప్రదాయమా లేక పదవి విరమణ ప్రభావమా అని మనసు పదే పదే వగచేది. ఈ రోజున మౌనిక మురళికి వడ్డించడం చూసిన తర్వాత నా ప్రాణం కూడా అలాంటి ఆత్మీయ అనుభవం కోసం తహతహలాడిపోయింది. ఒక రకంగా నేను మొండివాణ్ణే. భోజనం వడ్డించమని నేను భాగ్యాన్ని అడగను, కానీ వడ్డించడం ఆమె కనీస ధర్మం కాదా అని భీష్మించుకుని కూర్చుంటాను. అడగందే అమ్మైనా బువ్వ పెట్టదు అనే సామెత నాకు వర్తిస్తుందా అనే తలంపుతో పెదవులపై చిరునవ్వు విచ్చుకుంది. కడుపులో ఎరుకలు పరిగెడుతున్నాయి. ఎవరైనా వడ్డించాలని కడుపు ఎదురు చూడదుగా, దాన్ని శాంతపరచాలని కుర్చీలో నుండి లేచాను. ఆ వాళ ఎంసెట్ ఎంట్రన్స్ ఉదయం ఎనిమిది కావస్తోంది. నా ప్రాణమంతా అగులు బుగులు కాసాగింది. మా బాబు ఎంసెట్ రాసినప్పుడు కూడా ఇంతగా నేను జావకారిపోలేదు. నా కళ్ళు పదే పదే గడియారం మీద వాలుతున్నాయి. గుండె చప్పుడు క్రమేణా అధికం కాసాగింది. టిఫిన్ తినాలన్న ధ్యాసే లేదు. ఒకసారి వెళ్ళి మౌనికకు ధైర్యం చెప్పాలని నా కాళ్ళు మాటి మాటికి అటువైపే దారి చూపెడుతున్నాయి.
ఇంతలో మౌనిక ఏడుపు తారాస్థాయిలో వినరావడంతో ఉన్న పళంగా అటు పరిగెత్తాను. మురళి విషయం చెప్పగానే మ్రాన్పడిపోయాను. మౌనిక తండ్రి గారు హార్ట్అటాక్ వల్ల కాలం చేశాడని మురళి పాలేరు కనకయ్య కబురు తెచ్చాడు. నేనే డీలా పడిపోతే లాభం లేదు, మౌనిక చేత ఎలాగైనా పరీక్ష రాయించాలి. ఈ కారణంగా ఆమె లక్ష్యం అలక్ష్యమైపోకూడదని ముందుగా మురళికి ధైర్యం చెప్పి మౌనిక మౌనిక వద్దకు వెళ్ళాను. నన్ను చూడగానే బాబాయ్ అంటూ మౌనిక గుండె పగిలేలా ఏడ్చింది. ఆమెను ఊరడించడం నా వల్ల కాలేదు. మౌనిక, ఇటువంటి సందర్భాల్లోనే ధైర్యం వహించాలమ్మా. ఇవన్నీ భగవంతుడు మనకు పెట్టే పరీక్షలు తల్లి. ఇవి తట్టుకున్నప్పుడే మనం మన జీవిత లక్ష్యాన్ని ఛేదించగలం. ఇన్నాళ్లు చదివిన చదువంతా వ్యర్థమైపోతుందిరా. మురళి పడిన కష్టం బూడిదపాలు చేస్తావా? అహర్నిశలు నువ్వు పడిన శ్రమ ఏటిపాలు చేస్తావా? మౌనిక, ధైర్యం తెచ్చుకోమ్మా. నీ అభీష్టం గుర్తుకు తెచ్చుకో. నీ మీద నీ కుటుంబం ఆధారపడుంది. ఇప్పుడు మీ ఇంటికి నువ్వే పెద్ద దిక్కు. గతించిన కాలాన్ని మనం వెనక్కి తీసుకురాలేము అని ధైర్యం చెప్పాను. కాసేపటికి మౌనిక కాస్త నెమ్మదించింది. నేను కనకయ్యతో వెళ్ళి అంతిమ సంస్కారాలకు ఏర్పాట్లు చేయిస్తాను అంటూ మౌనికతో పరీక్ష రాయించే బాధ్యత మురళికి అప్పగించి వాళ్ల ఊరెళ్లాను. దారిలో కనకయ్య నాకు మురళి వృత్తాంతమంతా చెప్పాడు. మురళి వాళ్లది వ్యవసాయ కుటుంబం. వాళ్ళు నలుగురు అమ్మ అన్నదమ్ములు. మురళి అందరికంటే చిన్నవాడు. మురళి చిన్నతనంలోనే తండ్రి పోయాడు. మురళి అన్నలు ఎవ్వరూ చదువుకోలేదు, అంతా వ్యవసాయదారులే. మురళిని బాగా చదివించాలనే తల్లి ప్రోద్బలం వల్ల మురళిని పట్నంలో ఉంచి చదివిస్తున్నారు అన్నదమ్ములు. దాయాదుల వల్ల మురళి కుటుంబానికి అన్యాయం జరిగింది. న్యాయం కోసం పోరాడాలంటే న్యాయవాద వృత్తి చేపట్టాలన్నది మురళి ఆలోచన. ఇంతలో మౌనిక అతడి దృష్టిని ఆకర్షించడం, పేదవారికి సాయం చేయాలనే అతడి దృక్పథం వల్ల అది వారి సహజీవనానికి దారి తీయడం, కులం కాని దాన్ని చేరదీశాడని ఎంత చెప్పినా వినడం లేదని అన్నలంతా కూడబలుక్కోవడం, వాళ్ల పోరుతో మురళి తల్లి మంచాన పడి కొన్నాళ్లకు కాలం చేయడం, తల్లిగారి కర్మ అనంతరం ఆస్తులు పంచుకుని అతడి అన్నయ్యలు మురళిని వేరుపడేయడం కనకయ్య ద్వారా విన్న తర్వాత నా మనసు క్షోభించింది. మౌనిక మురళి సహజీవనం వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించాను. మౌనిక తండ్రి దహన సంస్కారానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మురళి మౌనిక వచ్చేసరికి సాయంత్రం ఏడయ్యింది. చితికి మురళి నిప్పంటించాడు. మురళి తాలూకు వాళ్ళెవ్వరూ ఈ కార్యక్రమానికి రాలేదు. మౌనికకు మెడికల్ సీటు రావడం చూసి అందరికంటే ఎక్కువగా ఆనందించింది నేనే. మా ఇల్లు ఖాళీ చేసి వెళుతూ ఉంటే నా కళ్ళు చెమర్చాయి. అప్పుడు కూడా మౌనిక నా చేతులు పట్టుకుని తన కళ్ళకద్దుకుంటూ నన్ను ఓదార్చింది. తిరిగి ఇన్నాళ్లకు మౌనికను చూడగలిగాను. మళ్ళీ ఇలా ఇప్పుడు నా చేతుల్లో మౌనిక. నమస్తే అంకుల్ అంటూ మురళి చేసిన అభివాదంతో గతం నుంచి తేరుకున్నాను. వెనకాలే వాళ్ల కూతురు, అచ్చు మురళి రూపురేఖలే, చూడ ముచ్చటగా ఉంది. మా అమ్మాయి జ్యోతి అని పరిచయం చేసి తాతయ్యకు వాటర్ తీసుకురమ్మా, అలాగే కాఫీ కూడా అంటూ పురమాయించింది మౌనిక. మురళి లాంటి వారు లోకంలో అరుదు బాబాయ్. మా కుటుంబ భారమంతా తనే మోశాడు. మా అమ్మకు మా నాన్న జాబ్ ఇప్పించాడు, నా చెల్లెళ్లకు పెళ్లిళ్లు జరిపించాడు అని మౌనిక చెప్తూ ఉంటే, మౌనిక అది నా బాధ్యత. నువ్వు నా దానివైనప్పుడు నీ వాళ్లంతా నా వాళ్లు కాదా? ఇందులో నా గొప్పతనం ఏముంది? నీ సహకారం లేనిదే ఇదంతా నాకు సాధ్యమయ్యేదా అన్నాడు మురళి మెప్పుకోలుగా. మురళికి చేతులెత్తి మొక్కాను. వద్దు బాబాయ్, అలా చేయకండి. మమ్మల్ని ఆశీర్వదించాల్సిన చేతులు మీవి. మీరు ఆ రోజు మాకు ఇల్లు అద్దెకివ్వడం, మీరు సహకారం అందించడం వల్లనే మా జీవితాలు ఈ రోజు ఇలా నిలబడ్డాయి. అవును బాబాయ్, పిన్ని ఎలా ఉంది? బాగానే ఉందమ్మా అంటూ ఉంటే మౌనిక కూతురు జ్యోతి నీళ్ల గ్లాసు నాకు అందించి తిరిగి లోనికి వెళ్ళింది. గ్లాసు సగం వరకు ఖాళీ చేసి ఒక ముఖ్య విషయం చెప్దామనొచ్చాను అన్నాను. మురళి, మౌనిక ఒకరినొకరు చూసుకోసాగారు. ఏమిటా ముఖ్య విషయం అన్నట్లుగా. ఇన్నాళ్లు మీరు కలిసి అన్యోన్యంగా జీవించారు. అది మీ జీవన తొలి దశ. చాలా సంతోషం. కానీ ఇక ముందు కూడా ఇదే విధానాన్ని మీ మలిదశలో సైతం కొనసాగించాలని చెప్పడానికొచ్చాను. అర్థం కానట్లుగా ఇరువురు నా వంక చూశారు. మనం నిత్యం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. దాదాపు చాలామంది దంపతులు తొలిదశ జీవనంలా తమ మలిదశ జీవితాన్ని కొనసాగించడం లేదు. మధ్య వయస్కులో వారు పేరుకు మాత్రమే దంపతులుగా సహజీవనం చేస్తున్నారు. వారి జీవితపు తొలిదశలోని అనురాగాలు, ఆప్యాయతలు తర్వాతి కాలంలో కనుమరుగవుతున్నాయి అంటూ లిప్తకాలం ఆగిపోయాను. నా గొంతు తడారిపోయింది. గ్లాసులో మిగిలిన నీళ్లు ఖాళీ చేసి గొంతు సర్దుకున్నాను. మీ సహజీవనాన్ని దాంపత్య జీవనంగా మలుచుకున్నారు. దాంపత్య జీవనం అంటే స్త్రీ పురుషుని కలయికే ప్రధానం కాదు, సతీ సమేత అనురాగ సహజీవనం. ఇక ముందు కూడా ఎంత వయసొచ్చినా ఆ అనురాగాన్ని ఇలాగే కొనసాగించాలి అని తిరిగి చెప్పసాగాను. నేను మురళిలాగే నా భాగ్యలక్ష్మి కోసం శ్రమించాను. మా వివాహ సమయానికి ఆమె పదవ తరగతి తప్పింది. ఆడది వంటగదికి పరిమితం కాకూడదని స్వయంగా నేనే ఆమెకు చదువు చెప్పి కోచింగ్ ఇప్పించి బిఏ పూర్తి చేయించాను. టీచర్ ఉద్యోగంలో పదవీ విరమణకు దగ్గరలో ఉంది. పిల్లలిద్దరూ వారి జీవితాల్లో సెటిల్ అయ్యారు. ఇక మేము ఏ చీకు చింత లేకుండా హాయిగా ఉండాల్సిన వాళ్ళం. కానీ మా మధ్య అన్యోన్యత, అనురాగం కరువై ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా సహజీవనం కొనసాగిస్తున్నాం. మీరు అలాంటి దుస్థితి తెచ్చుకోకూడదని చెప్పడానికే ఇంత దూరం వచ్చాను అంటూ ఉంటే అప్రయత్నంగా నా కళ్ళు వర్షించసాగాయి. కళ్ళు చేతి రుమాలతో తుడుచుకోబోతూ ఉంటే ఎదురుగా మసక మసగ్గా భాగ్యలక్ష్మి.
నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. కళ్ళు మరింత గట్టిగా చికిలించి చూడసాగాను. భాగ్యలక్ష్మి వంటగదిలో నుంచి హాల్లోకి కాఫీ కప్పులతో వస్తోంది. నేను నిర్ఘాంతపోయాను. ఆమె మానసిక దర్పణమైన వదనంలో పశ్చాత్తాపం గోచరిస్తోంది. అది నా మోము పరావర్తనమే. బాబాయ్, మీలాగే పిన్ని కూడా మా మలిదశ జీవనంలో విఘాతాలు తెచ్చుకోవద్దని చెప్పడానికే వచ్చింది అంటూ మురళి వంక చూసింది. మురళి కానిమ్ము అన్నట్టు కళ్లతో సంకేతమిచ్చాడు. బాబాయ్, పిన్ని మాట కరుకే, కాని మనసు వెన్నలాంటిది. మేము ఆనాడే మీ మలిదశ జీవనయానాన్ని గమనించాం. అప్పుడు మీకు చెప్పే వయసు కాదు మాది. ఇప్పుడు ఒక డాక్టర్గా మీకు సలహా ఇవ్వడం అవసరమనుకుంటాను. స్త్రీకి ఋతుక్రమం ఆగిన తర్వాత మానసిక పరివర్తనలు రావడం సహజం. ఈ దశలో భర్త, పిల్లలు తన మాట జవదాటకూడదనే మంకు పట్టుదల పెరుగుతుంది. తన పుట్టింటి వారిని అవమానకరంగా మాట్లాడితే ఏమాత్రమూ సహించలేదు. పదవీ విరమణ అనంతరం సకల సౌకర్యాలు అందడం లేదని, తన మాటలకు విలువివ్వడం లేదని ప్రతి మగవాడు ఆవేదన పడుతూ ఉంటాడు. ఇరువురు పంతాలకు పట్టింపులకు పోయి లోలోన బాధపడతారే తప్ప మనసు విప్పి మాట్లాడుకోరు. ఇది వరకట్లా సర్దుకుపోలేరు. ముఖ్యంగా భార్యాభర్తలు ఒకరినొకరు క్షమాపణల కోసం మనసులో కక్ష పెంచుకోకుండా మసలుకుంటే మనుగడ ఏ దశలోనైనా విరబూసిన మల్లెల పూదోట అవుతుంది బాబాయ్ అంటూ గీతోపదేశం చేసింది మౌనిక. మౌనిక మాటలు అక్షర సత్యాలు అనిపించింది. మౌనంగా లేచి భాగ్యం వైపు దీనంగా చూశాను. భాగ్యం కళ్ళు కన్నీటి కడవలయ్యాయి. ఇరువురి అడుగులు చేరువ కాసాగాయి. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.